నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పెరవలి మండలంలో చేపట్టిన పనుల్లో నాణ్యత ప్రమాణాలను పాటించండి, మంత్రి కందుల దుర్గేష్. ప్రభుత్వం ప్రాధాన్యత కార్యక్రమాలను ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికతో క్షేత్రస్థాయిలో అర్హులైన అందరికీ చేరేలా అధికారులు సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శనివారం స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన మండల స్థాయి తొలి సమీక్షా సమావేశానికి మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ ప్రభుత్వ శాఖల పనితీరుపై క్షుణ్ణంగా సమీక్షించారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమాన్ని సమపాళ్లల్లో అందిస్తూ పరిపాలన కొనసాగించేలా అధికారులు దృష్టి సారించాలన్నారు. ప్రభుత్వ ప్రాధాన్యతల ప్రకారం అధికారులు కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఇరిగేషన్ పనులను యుద్ధ ప్రాతిపదికన నిర్వహిస్తామని, అంతర్గత రహదారుల అభివృద్ధిని త్వరలో చేపట్టే విధంగా కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తామన్నారు. జల్ జీవన్ మిషన్ పనుల్లో నాణ్యత ప్రమాణాలను తప్పనిసరిగా పాటించాలన్నారు. ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో అర్హులైన లబ్ధిదారులకు అందించవలసిన బాధ్యత ఉద్యోగులపై ఉందన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే బాధ్యత మనపై ఉందన్నారు. ఈ సమీక్షా సమావేశంలో శాసనమండలి సభ్యులు వంక రవీంద్రనాథ్, జడ్పీటీసీ సభ్యులు Komisetti Ramanjani, RWS SE Balashankarrao, MPDO K Himamaheswari, MPP Karcherla Sitaramaprasad, tahsildar D Sudha, వివిధ శాఖల మండల స్థాయి అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీలు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రవీంద్రనాథ్ గారు, జడ్పీటీసీ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఎండిఓ గారు తెలియజేస్తూ, మొట్టమొదటిసారిగా ముఖ్యంగా మనం ఈ సమీక్షా సమావేశం ఇప్పటికే నిడదవోలు రూరల్ మండలం, ఉండ్రాజవరం మండలం పూర్తి చేసుకున్నాం. పెరవలి మండలంలో ఈ సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మన ఎజెండా ప్రకారం వెళ్ళేటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మనం కొంచెం బాగా అలర్ట్గా ఉండవలసింది. అదేవిధంగా నీడ్ ఆఫ్ the hour అంటాం కదా, ఆ ప్రకారం ముందుగా మనం ఆలోచించాల్సింది ఇప్పుడున్నటువంటి అల్పపీడన ద్రోణి ఏదైతే ఉందో దానివల్ల వస్తున్నటువంటి ప్రకృతి వైపరీత్యం. నిన్ననే నేను జరిగింది. అక్కడ 16,000 ఎకరాల వరి పంట ఉంటే రమారమి 12,000 ఎకరాలు నీట మునిగిపోయాయి. అదేవిధంగా రాబోయే 2-3 రోజుల్లో కూడా ఎర్రకాలువ యొక్క ప్రమాదం మనకి ఆ ప్రాంతానికి ఎక్కువగా ఉంది కనుక మళ్ళీ తిరిగి నీళ్లు వెనక్కి లాగాలంటే వర్షాలు తగ్గినప్పటికీ కూడా ఒక 3-4 రోజులు పడుతుంది. ఈ లోపులో పంట నష్టపోయారు. నెల రోజులుగా వాళ్ళందరూ కూడా నాట్లు వేసుకుని పెట్టుబడి పెట్టుకుని పంట పండించుకుందాం అనుకునేటువంటి సమయానికి ఈ రకమైనటువంటి వైపరీత్యం రావటం, దీనివల్ల నిన్న కలెక్టర్ గారు కూడా చెప్పాము మేము, ఒక 2 రోజులు 3 రోజులు అటు ఇటుగా ఉన్నా కూడా నెల రోజులు అయితే ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. ఆ ఇన్పుట్ సబ్సిడీ అయితే ఎకరానికి 6,000 వస్తుంది. వాళ్ళు ఇప్పటికే ఎకరాకి 20,000 దాకా పెట్టుబడి పెట్టేసుకున్నారు. అదంతా రికవర్ చేయలేకపోవచ్చేమో కానీ ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే కనీసం 6,000 చొప్పున ఇవ్వగలుగుతాం. ఓన్లీ సీడ్ సబ్సిడీ ఇస్తే 1,000 రూపాయలు వస్తుంది. విత్తనానికి సంబంధించింది ఇస్తే 1,000 రూపాయలు వస్తుంది. ఇన్పుట్ సబ్సిడీ ఇమ్మని కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారం వారందరూ కూడా కలెక్టర్ గారు కూడా స్పందించారు. అదేవిధంగా ప్రభుత్వంతో కూడా మాట్లాడుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మనం పెరవలి మండలంలో కూడా టాప్ ప్రయారిటీ మనం ఈ వర్షాభావ పరిస్థితి ఏదైతే ఉందో, వర్షాభావం కాదు వర్షం అధికంగా ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ పరిస్థితుల్లో మనం రైతాంగం నష్టపోకుండా ఏం చేయాలి, దానికి ముందు జాగ్రత్త చర్యలు ఏం తీసుకోవాలనేటువంటి మాటని మనందరం కూడా దానిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. దాంతోపాటు ముఖ్యమైనది ఈ సమయంలో కమ్యూనికబుల్ డిసీజెస్ చాలా ఎక్కువ వస్తాయి. అంటు రోగాలు అంటాం కదా, అవి చాలా ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వర్షాల వల్ల కానివ్వండి, నీటి కాలుష్యం వల్ల కానివ్వండి, అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు పిల్లలకి పెట్టడం వల్ల కానివ్వండి, మనకి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరొక టాప్ ప్రయారిటీ కూడా కంటామినేటెడ్ వాటర్ని ఎలా తగ్గించాలి, పోర్టబుల్ వాటర్ని ఎలా ఇవ్వాలనేటువంటి దాని మీద పెడితే అది కూడా చాలా ఉపయోగకరమైనటువంటి అంశం. ఇప్పటికే ప్రభుత్వం జూలై ఆగస్ట్ నెలల్ని స్టాప్ డయేరియా ప్రోగ్రామ్గా అనౌన్స్ చేస్తుంది. దాని ప్రకారం హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి అవేర్నెస్ ఇస్తూ దాంతోపాటు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వడం, అదేవిధంగా జింక్ ట్యాబ్లెట్లు ఇవ్వడం లాంటి కార్యక్రమాన్ని చేపట్టారు. అది మరింత త్వరితగతిన అందరికీ అందేలా చేస్తే ఏదైనా ఈ నీటి కాలుష్యం వల్ల కానీ, ఆహార పదార్థాల్లో వచ్చేటువంటి కాలుష్యం వల్ల కానీ డయేరియా రాకుండా మనం అరికట్టగలిగేదానికి అవకాశం దొరుకుతుంది. కనుక హెల్త్ డిపార్ట్మెంట్ వారిని కూడా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను, మీరు దానిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. పిహెచ్సి డాక్టర్ గారు వచ్చారా? జింక్ ట్యాబ్లెట్లు కూడా ఇవ్వాల్సిన దాన్ని రిక్వైర్డ్ నెంబర్ దగ్గర పెట్టుకోండి, దాన్ని వార్ ఫుటింగ్ మీద అవసరమైతే వెళ్ళేలా చేయండి. అదేవిధంగా ఎక్కడైనా సరే పునరావాస కేంద్రాలు కూర్చోండి, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాల్సి వస్తే మాత్రం ఇమీడియట్గా రెడీ చేసి పెట్టుకోమండి. కలెక్టర్ గారు కూడా చెప్పాం, సీఎం గారు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడైనా ఈ రిహాబిలిటేషన్ సెంటర్స్ని ఇమీడియట్గా పెట్టండి. ఎవరైనా నీళ్లు మునిగిపోయి బాగా ఇండ్లలోకి నీళ్లు వచ్చేసి వాళ్ళు అక్కడ ఉండలేకపోతే వాళ్ళని తీసుకెళ్లి ఆ రిహాబిలిటేషన్ దాంట్లో పెట్టాలనేటువంటి దాని మీద కూడా దృష్టి పెట్టవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవడానికి మనం చేయాల్సింది ఒక కన్వర్జెన్స్ ఉండాలి మనందరికీ. కన్వర్జెన్స్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు ఎవరైతే ఉన్నారో ప్రజల్లో ఈ అవేర్నెస్ ఇస్తూ ప్రజలందరినీ మీరు చైతన్యం తీసుకొచ్చేది రాజకీయ నాయకులు, అందువల్ల మీరు ఆ బాధ్యత తీసుకోండి. దాంతోపాటు వివిధ రకాల డిపార్ట్మెంట్లు అన్నీ కలిసి ఎవరికాళ్ళు సెపరేట్గా పనిచేయడం కాకుండా ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చే అవకాశం ఉన్నప్పుడు అన్ని డిపార్ట్మెంట్లు కలిసి కన్వర్జ్ కావాలి ఒక వేదిక మీదకి వచ్చి. ఎందుకంటే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, లేకపోతే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి.